Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ధ్రువ్, మా ఊరు వచ్చేసి నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. మహింద్రా XUV W ten variant అండి. Two thousand fifteen model W ten variant vehicle చాలా అంటే చాలా బాగుంది. అరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. Second owner vehicle, total original vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న క్రాక్ అయితే ఉంది, అది మారేస్తే ఒరిజినాలిటీ పోతుందని ఇంతవరకు ఇంతవరకు అయితే మార్చలేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. టైర్స్ వచ్చేసి మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. టోటల్ ఒరిజినల్ రీడింగ్, దీని ట్రాక్ కూడా ఉంది, షో షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. అరవై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. ఇది ఆగే एक बार गाड़ी స్టార్ట్ కరో. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇవి అప్రాన్స్, ఇది రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏది కూడా డ్యామేజ్ లేదు, అప్రాన్స్ అయితే ఏవి కూడా డ్యామేజ్ లేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. పైన క్యాప్ కూడా తీసి చూపిస్తున్నాను మీకు. టోటల్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇక్కడ ఆయిల్ గేజ్ అండి. ఇది ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ కావడం లేదు. ఒకసారి చూడొచ్చు మీరు. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ అయితే కావడం లేదు వెహికల్. ఎక్కడ కూడా వేరే ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చమ్మలు అటువంటివి ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. Total original vehicle. ఇప్పుడు వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్. చూడొచ్చు, డిఆర్ఎల్స్, ఫాగ్ ల్యాంప్స్ మొత్తం చూడొచ్చు వెహికల్కి. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ ఇది. టైర్ కండిషన్ చూసుకుంటే టైర్ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయి అనేది. Ninety to eighty to ninety percent tyre condition ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడైనా సరే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు అండి. ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ అయితే వస్తుంది. డ్రైవర్ సైడ్ అయితే ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు వెహికల్.
Keyless entry, smart sensor key అయితే ఉంటుంది వెహికల్కి. కీ కూడా మాడిఫై అయితే చేపించినారు. స్మార్ట్ సెన్సార్ కీ అనేది ఉంటుంది వెహికల్కి. ఇప్పుడు స్టార్టింగ్ అని బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది. గేర్స్ వచ్చేసి మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది సన్ రూఫ్, ఇది సన్ రూఫ్ కూడా ఉంటుంది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. నేను పూర్తిగా ఓపెన్ చేయలేదు, చూడవచ్చు ఒకసారి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. చూడొచ్చు లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉన్నది కూడా. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా working. Top end model cruise control, navigation ప్రతిదీ కూడా వస్తుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ వచ్చేసి కో డ్రైవర్ సైడ్ పిల్లర్ మనకి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి అయితే. సీట్ కవర్ చూసుకున్నా కూడా సీట్ కవర్ చూసుకున్నా కూడా సెవెంటీ పర్సెంట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి సీట్ కవర్స్ కూడా. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. టోటల్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు అండి మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా వచ్చి మీకు eighty to ninety percent back side tyres కూడా ఉన్నాయి. బండి యొక్క సైడ్ లుక్ మొత్తం టోటల్ లుక్ కూడా చూడొచ్చు మీరు. బ్లాక్ కలర్ కాబట్టి బండి చాలా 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 బాగుంటాయి బ్లాక్ కలర్ వెహికల్స్. ఒకసారి చూడొచ్చండి మీరు. వెనకాల సీట్ కవర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. సీట్లో ఉన్న కవర్ కూడా ఇంతవరకు తీయలేదు వెహికల్కి. సీట్ కవర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ మీద మిస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది బండి. బండి యొక్క సైడ్ లుక్ కూడా చూడవచ్చు మీరు. చూడొచ్చు, కవర్లు కూడా తీయలేదు ఇంతవరకు వెహికల్కి. కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్.
आगे लगे आगे लगे।
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదహైదు model మహింద్రా XUV five hundred W ten variant top end model అండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ వచ్చేసి మీకు eighty to ninety percent tyre condition అయితే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మీద అయితే క్రాక్ క్రాక్ అయితే ఉంది. అది వెహికల్ చూస్తున్న వారికి చేంజ్ చేసి ఇస్తారు గ్లాస్ అయితే. వెహికల్ ఒరిజినాలిటీ పోతుందని ఆ గ్లాస్ కూడా చేంజ్ చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. అరవై ఆరు వేలు అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు మొత్తం వెహికల్ కూడా చూపించినాను, ఇంజన్ కూడా చూపించినాను. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కూడా ఎటువంటి ఇంజన్లో ఎటువంటి అయితే లేవు. గ్యాస్ వెనక నుంచి గ్యాస్ కూడా రావడం లేదు. ఇంజన్ నుంచి గ్యాస్ బ్యాక్ కంప్రెసర్ కానీ గ్యాస్ కూడా అయితే ఏం రావడం లేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Hundred percent original vehicle. Sun roof కూడా ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్ కి. చాలా అంటే చాలా బాగుంది ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.